భారతదేశంలో ప్రజాస్వామ్య ఖననానికి భారత పార్లమెంటే వేదిక అవుతా ఉన్నదనేటువంటిది కూడా మనం గమనించాల్సిన అవసరం. ఎందుకంటే గత డిసెంబర్లో ప్రభాకర్ గారు రైతు చట్టాల గురించి చెప్పారు. డిసెంబర్లో మూడు, మన న్యాయవాదులు కాబట్టి చెప్తున్నా, ఇది మూడు క్రిమినల్ లాస్ని అమెండ్ చేశారు. నూట నలభై మూడు మంది పార్లమెంట్ సభ్యులను బయటకు గెంటేసి ఏ విధమైనటువంటి చర్చ లేకుండా ఈ మూడింటిని మార్చారు. I P C, Indian Evidence Act, C R P C. వీళ్ళు చెప్పిన కారణం ఏమిటన్నట్లయితే ఇది బ్రిటిష్ వాళ్ళు రాసినటువంటి చట్టాలు, మన భారతీయత ఉట్టిపడేట్టుగా మేము తయారు చేసాం ఈ చట్టాలని చెప్పారు. ఏమిటి భారతీయత అని చదివితే నాకు అనిపించింది ఏంటంటే, భారతీయత అంటే కాపీ అండ్ పేస్ట్ ఏమోనని అనిపించింది. ఎందుకంటే ఎనభై నుంచి తొంభై శాతం పాత చట్టాలనే ఏ విధంగా ఉన్నాయో అదే విధంగా సెక్షన్లు మార్చి రాశారు. మిగతా మార్చేసింది ఏమిటంటే, భారత ఇంత గతంలో ఇచ్చినటువంటి స్వేచ్ఛని హరిస్తా మరింత రిజిడ్గా మనం దేశద్రోహం ఉండొద్దు, ఆ చట్టం వద్దు, మనం మనమే పరిపాలించుకునేటప్పుడు దేశద్రోహం ఏంటని అంటే దాన్ని ఇప్పుడు మనం వన్ ట్వంటీ ఫోర్ ఏ అనేవాళ్ళం one twenty four A plus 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 చేసి పెట్టారు ఐపీసీలో. అంటే దాన్ని మరింత తీవ్రంగా చేసి పెట్టారు తప్పితే మేము సుప్రీంకోర్టుకు మేము దీన్ని ఆలోచిస్తున్నాం, తీసేస్తామని చెప్పినటువంటి అఫిడవిట్ ఇచ్చినటువంటి modi modi అఫి modi గారి వాగ్దానాన్ని ఈ సెంట్రల్ గవర్నమెంట్ అఫిడవిట్లో కూడా రాయటం జరిగింది. కానీ చేస్తే వీళ్ళని మరింత దుర్మార్గంగా అటువంటి చట్టాలను తీసుకొచ్చారు. మరి ఎవరైతే వలస పాలకులు పెట్టిన చట్టాలే మెరుగు అనే విధంగా ఉన్నటువంటి చట్టాలని వీళ్ళు చేసినటువంటి మార్పులు ఏంటంటే మరింత భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని ప్రశ్నించే గొంతుల్ని నొక్కేసే దానికోసం ఇందాక మనం చెప్పిన దేశద్రోహులు ఎవరు, దేశభక్తులు ఎవరు? దేశద్రోహులే పాలకులైతే దేశభక్తులంతా దేశద్రోహులు అవుతాం కదా మనం. అనేక సందర్భాలు నేను చెప్పా, మనందరం దేశద్రోహుల ఖాతాలోనే ఉంటాం. మొన్న ఒక సమావేశంలో కూడా చెప్పి, ఇదే ప్రభుత్వం కనుక మళ్ళీ వస్తే ఇటువంటి సమావేశాలని మనం రహస్యంగా జరుపుకోవాలి తప్పితే ఈ విధంగా బాలోత్సవ భవన్లోనూ ఎంబీఓ భవన్లోనూ చేసుకోవడానికి వీలు ఉండదు అని కూడా మనం తెలుసుకోవాలంటే అవసరం ఉన్నది.